నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్వాతి చెక్కలు చేద్దామమ్మా, యూట్యూబ్లో చూస్తున్నాం కదా బాగుంటున్నాయి, ట్రై చేద్దాం అనేసి అన్నదండి. అంటే నేను ఎప్పుడు చెక్కలు అవి చేయలేదులేండి. నేను ఎప్పుడు చేసిన గోరుమిటీలు, గజ్జికాయలు, జంతికలు ఇవే తప్ప ఈ చెక్కలు ఎప్పుడు నేను ట్రై చేయలేదు. ఎప్పుడో మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరిని వెళ్ళి వెళ్ళినప్పుడు మటుకు మా అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు తినేదాన్ని, కానీ నాకు అంత అంటే చెయ్యాలి అలాగా అంత నేర్చుకోం కదా, చిన్న వయసులో వెళ్తాము, ఆటలే సరిపోతాయి అప్పుడు. ఇంకా ఇప్పుడేమో యూట్యూబ్లో చూస్తున్నా కానీ సరే చెక్కలు ఎలా ఉంటాయో ట్రై చేద్దాం అమ్మ అంటే సరే అనేసి ఇంకా పిండి తీసుకున్నామండి. నాలుగు కేజీలు పిండి తీసుకొని అందులో ఇంకా మనం ఇప్పుడు ఏదైనా చెయ్యాలనుకోండి, మా మా చిన్నప్పుడు రోజుల్లో అయితే అంటే మా పెళ్ళైన కొత్తలో వంట రాలేదనుకోండి, ఎవరి దగ్గరికైనా వెళ్ళి కూర్చొని నేర్చుకోవాల్సి వచ్చేది. అప్పుడు కూడా బుక్స్ ఉండి అంట, బుక్స్ చదువుకొని చాలామంది చేసేవారు, కానీ అది చాలా తక్కువ. బుక్స్ చదివి చేసేవాళ్ళు ఎక్కువగా, పెద్దోళ్ళ దగ్గర నేర్చుకొని చేసేవాళ్ళే ఎక్కువ. అలాగే నేర్చుకునేదాన్ని అనుకోండి నేను కూడా. నాకైతే మా పుట్టింట్లో నాకేం పని రాలేదు, కానీ మా అత్త ఇంట్లోనే నేను పని నేర్చుకున్నానులేండి. ఎందుకంటే పుట్టింట్లో నేను ఒక్కదాన్నే, ఇంకా నాకేమో అమ్మ పని చెప్పేది కాదు, నాకు అసలు టీ పెట్టడం కూడా వచ్చేది కాదు. ఇంకా అత్తింటికి వెళ్ళాక అలా ఉండదు కదా, ఏదో ఒకటి చేసుకోవాలా, వాళ్ళతో పాటు పని నేర్చుకోవాలి. ఇంకా మా అత్తింట్లో జనాభా కూడా ఎక్కువ అవడం వల్ల పని నేర్చుకున్నానులేండి. నేర్చుకోవడం మంచిదే అయ్యింది. ఎందుకంటే ఇప్పుడు నలుగురు పిల్లలకి నేను చేయగలుగుతున్నానంటే అప్పుడు నేర్చుకోబట్టే చేయగలుగుతున్నానని అనిపించింది అనమాట. ఇంకా పిండి అయితే కలిపేస్తున్నారు పిల్లలు, వీడియోలో చూసినట్టేనండి. మనం కూడా పెద్దగా వీడియోలో ఇప్పుడు వీడియో కొట్టగానే ఒక చాలా రకాలుగా వచ్చేస్తున్నాయి. మనకు నచ్చింది చూసుకోవడం, దాన్ని ట్రై చేసేయడమే. అలాగా మేము కూడా వీడియోలో చూసి ట్రై చేస్తున్నాము. పచ్చిమిరపకాయలు, అల్లముని కొంచెం ధనియాలు మిక్సీ చేసాం, కొత్తిమీర, కరివేపాకు, కారం, సాల్టు, వేడి నీళ్ళు, జీలకర్ర ఇవేనండి పోసి అన్నీ కొలతలు కూడా ఏం కాదు, జస్ట్ మనకి ఎలాగా కుదిరితే అలాగే వేసేసాము. అన్నీ వేసి వేడి నీళ్ళతో కలిపేసి అయితే చెక్కలు చేశారు. బాగానే వచ్చాయండి, చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చేశాను అన్నమాట. అంటే మేము తక్కువ తక్కువ చేసుకోవడానికి ఇంట్లో ఇంటి నిండా పిల్లలు వచ్చేవాళ్ళకి వెళ్ళే వాళ్ళకి అలా పెడుతుంటాం కదా, అందుకే తక్కువ చేయబుద్ధి అవ్వదు. ఏదైనా చేస్తే కొంచెం ఎక్కువ చేసి నలుగురు పిల్లలు తినాలి, మన ఇంటికి వచ్చే వాళ్ళు తినాలి అన్నట్టుగా ఉంటుంది కదా, అందుకే ఎక్కువ చేస్తామన్నమాట. తక్కువ చేసుకునే వాళ్ళు అయితే చక్క కేజీ పిండితో చక్కగా చేసుకోవచ్చులేండి. ఇంకా అలా అయితే చేసేసాము. ఇంకా పిండి పిసికేసాక స్వాతికి కొంచెం ట్యాబ్లెట్లు వేసింది కదా అండి, వేసాం కదా తగ్గింది. కొంచెం కూర్చుంటానులేమో పొయ్యి దగ్గర అంటే సరేలే అని ఇంకా నేను ఉండలు చుట్టేసి ఝాన్సీ ఏమో నొక్కేసి ఇచ్చేస్తే ఇంకా స్వాతి చెప్పుకుంది అనుకోండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్దాము, కొంచెం మూఢనమ్మకాల కోసం అన్న ఉద్దేశంతో. అంటే నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మలేని వాళ్ళు నమ్మరు అనుకోండి. నా విషయమే, నేను ఎక్కువగా నమ్మనని మీకు చాలా విషయాల్లో చెప్పాను. నేను ఎదుర్లు చూడను, విధవరాళ్ళు ఎదుర్లు చూడను, లేకపోతే విధవరాళ్ళు అత్యంతలు ఎత్తే అది నాకు నా తప్పు జరుగుతుందని ఇలాంటివి ఏమీ నమ్మనండి నేను. మనం ఏది నమ్ముతామో, మన మనసులో ఏదైతే ఉంటుందో అదే జరుగుతుంది. ఆ విషయం కోసం నాకు ఎందుకో మాట్లాడాలనిపించింది, అందుకే మాట్లాడుతున్నాను మీతోటి. మనం ఏది చేసినానండి ముందు మనం మన మైండ్ సెట్ అంతా దేవుడి మీద పెట్టుకోవాలి. అది మనము అంతేగాని మనుషుల్ని చూసి మనుషుల్ని వాళ్ళ వల్ల ఏదో జరుగుతుంది అనుకుంటే, నేను ఒక చిన్నది మా ఇంటి దగ్గరే జరిగిన విషయం చెప్దామని మే నాకు అనిపిస్తుంది, చెప్తున్నానండి. ప్రతిరోజు వాళ్ళ అమ్మగారిని ఎదురు రమ్మంటాడు అబ్బాయి. సరే ప్రతిరోజు ఎదురొస్తుంది ఎదురు వస్తుంది. అయితే ఆ రోజు కూడా వాళ్ళ అమ్మగారు ఎదురొచ్చారు, యాక్సిడెంట్ అయ్యింది. ప్రతిరోజు వాళ్ళ అమ్మగారు వచ్చారు, ఆ రోజు కూడా వాళ్ళ అమ్మగారే ఎదురొచ్చారు, యాక్సిడెంట్ అయ్యింది, కాలు తీసేశారు. ఇప్పుడు ఈ నింద ఎవరి మీద వేస్తారా, వాళ్ళ అమ్మ మీద వేస్తారా? వేయలేరు కదండి. అలాగే ఏంటంటే మనకి మనం వెళ్ళే దారిలో ఆ రోజు మనం క్షేమంగా వెళ్ళొచ్చు, రావచ్చు, అన్నీ బాగానే ఉంటాయి. కానీ నింద అనేది ఒకరి మీద వేయడానికి ఎప్పుడూ చూసుకోవద్దండి. ఆ రోజు మనం మన రాత, మన టైము, మనం పుట్టక ముందే, మనము గర్భంలో పడకముందే దేవుడు మన గురించి అన్నీ రాసి పెట్టి ఉంచుతాడని మన బైబిల్ లేఖనాల్లో అయితే ఉంటాయి. కానీ అలాంటప్పుడు మనం ఎందుకు నమ్ముతామో అర్థమవదు ఇలాంటి మూఢనమ్మకాలన్నీ. దయచేసి ఎవరూ నమ్మొద్దు మూఢనమ్మకాలు. జస్ట్ ఇలా చిన్న చెప్పాలనిపించింది. పిండి కలిపేసి ఇంకా నేను వంటలు చేస్తుంటే అప్పడాలు చేసేసిందండి. అన్నం తింటున్నాను.
పప్పులు చేస్తా ఇగోండి, చెక్కలు చేస్తా, అన్నం తింటున్నాను. సగం ఆపేసాను. రండి భోంచేద్దాం. బంగాళదుంప వంకాయ కూర.
నేనే వండానండి కూర, వంకాయ బంగాళదుంప. నేను వండితే బాగుంటుంది, నువ్వే వండమ్మా అన్నారు పిల్లలు. సరే ఇంక నేనే వండేసాను. తర్వాత ఇంకోండి ఝాన్సీ అక్కడ మూడేసి ఉండలు పెట్టుకొని నొక్కేస్తుంది కదా, నేనేం ఉండలు చేసి ఇచ్చేసాను అన్నం తినేసాక. ఇంకా ఝాన్సీ అలా నొక్కేస్తుంది. ఎక్కువ అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందిలేండి చేయడానికి. తక్కువ అనుకోండి మన మీ ఇంట్లో మట్టుకు అయితే ఒక కేజీ కేజీన్నర అలా సరిపోద్ది. చేసుకోండి, బాగున్నాయి. నేనైతే ఫస్ట్ టైమే చేశాను, టేస్ట్ కూడా బాగున్నాయి, చక్కగా టైంపాస్గా ఉంటున్నాయి అన్నమాట. ఎవరైనా వచ్చినా ప్లేట్లో ఒక నాలుగైదు వేసి ఇస్తే <laughs> తినడానికి కూడా బాగున్నాయి, చక్కగా కరకరలాడుతా కారం కారంగా. ఇంకా స్వాతి అయితే వేపేస్తుందండి. వీళ్ళు ఆ స్వాతి అలా ఆయన పిల్లల్ని ఎగ్జిబిషన్ తీసుకెళ్ళాలి, రెడీ చెయ్యని చెప్పారు. ఇంక మేము కంగారు కంగారుగా వేపేసి తను రెడీ అయ్యి ఎగ్జిబిషన్కి బయలుదేరి వెళ్ళిందండి. వెళ్ళాక వెళ్ళొచ్చాక పిల్లల్ని ఏయో తెచ్చుకున్నారు మొత్తానికి వాళ్ళు ఆడుకోవడానికి. వాళ్ళ నాన్న కొనిస్తే వాళ్ళు చూడండి ఏం చెప్తుందో మా విన్ని.
వెళ్ళి చూపించమ్మమ్మ.
అందరూ చూసుకోండి, మేము వేసుకుంటాం.
ఏం తెచ్చుకున్నారు మీరు?
తీసుకోండి, చూసుకోండి,
ఏం ఏం చూసుకోవాలా,
చూసుకోండి. మీరు ఇక్కడికి వచ్చి మీరు చూసుకోండి.
ఏం చూడాలమ్మా బాబు?
నేను డ్రాయింగ్ వేసుకున్నా, నేను ఇదే కొనుక్కున్నా.
ఏం కొనుక్కున్నారు మీరు?
ఇగో
ఎక్కడ
అట్టలు కొనుక్కున్నాం
ఎక్కడికి వెళ్ళారు?
తీతలకి.
ఎంత ఉంటాయి
ఎగ్జిబిషన్కి వెళ్ళాము, వెళ్ళాం
మరి ఎలా చూసి చెప్పండి మా ఫ్రెండ్స్ కేసి. చెప్పండి
ఎగ్జిబిషన్కి వెళ్ళాం, తెచ్చుకున్నాం.
ఏం తెచ్చుకున్నారు?
ఇంకో చూడండి, ఇది తెచ్చుకున్నాం బొమ్మలు. ఈ బొమ్మలు మాకు ఇష్టం.
మీ తమ్ముడికి ఏం తెచ్చారు?
ఈ తమ్ముడు మా తమ్ముడికా ఇలా ఊదుకుంటారు, అప్పుడు స్పెల్లింగ్ ఇస్తుంది ఊ అని, కూ అని, కూ అని. అది కొన్నాము ఇద్దరికి. ఇది నాకు కొన్నా, ఇది ఒక్కటి, అదొకటి నాకు. ఏ ఇది
ఎందుకే అలా కొడుతున్నావు?
నీ నీకు డ్రాయింగ్ ఆ రెండు ఆడుకోటి ఈడుకోటి.
అది కాదు, ఈడిది. ఈ రెండు నాది.
నోరుమయ్యి మరి ఆడుకో చిన్నోడికి.
బానే చిన్నోడికి ఏం లేదమ్మా, ఆ చిన్నోడికి ఒక్క ఊదుకునేది ఒక్కటే.
ఆడుకోటి ఈడుకోటి.
ఏం కాదు, ఆ బోర ఆడిదే.
బానే బానే బానే.
పిన్ని చెట్టు గుచ్చేస్తాను, మొత్తం
ఏ
అమ్మమ్మకి చెప్పి క్యాండీ.
గాలిపోతుంది.
అది క్యాండీది, ఇది మీ తమ్ముడిది, ఇది నీది డ్రాయింగ్ది.
ఇంకో రెండు బోళ్ళు తెచ్చాడు కదా, ఏయి.
పూలు ఇచ్చాం కదరా.
దీని కల.
అయినా చూడండి వాళ్ళ తాతతోటి ఎలా వాదిస్తుందో. మేమైతే ఇంకా బయలుదేరామండి. మధు అని అంకుల్ గారి శిష్యుడు అనమాట. వాళ్ళ అత్తగారు చనిపోయింది. అసలు నాలుగు రోజుల క్రితమే వెళ్ళాలా, కుదరక వెళ్ళలేదు. అదే స్వాతి పడిపోయింది కదండి, ఇంకా అలా రెండు రోజులు లేట్ అయిపోయింది. ఇగోండి స్వాతి పడిపోయిన ప్లేస్ చూపిద్దామని చూపిస్తున్నాను. ఇగోండి ఈ కాలం ఉంది కదా ఇక్కడ కరెక్ట్గా, ఇగోండి ఈ ఎడల్పుగా ఉంది చూసారా, అక్కడ పడిపోయిందండి. అదిగోండి ఆ ప్లేస్లో పడిపోయింది అనమాట. అది పిల్లలు నడవడానికని చిన్నది వేశారు అంకుల్ గారు మన ఇంటికి, అది ఇలాంటి బల్ల వేసారనమాట. అది చిన్నపిల్లలు నడవడానికని వేసారంటండి, వీళ్ళు దాటేటప్పుడు కాళ్ళ పడిపోతారేమో అని. అలాంటిది స్వాతి వచ్చి దాని మీద అడిగేసేపాటికి టప్పని కాళ్ళ పడిపోయింది అనమాట. ఇంకా అలాగా జరిగింది కదా, లేట్ అయిపోయిందండి. అదే ఇందాక మీకు మూఢనమ్మకం కోసం చెప్పాను కదా, అందుకే ఈ విషయం చెప్తున్నాను. మేము మంగళవారం నిన్న వెళ్ళామండి. అంటే చాలామంది ఆదివారం, మంగళవారం, శనివారం అంటే అది వాళ్ళ ఇంట్లో చెప్పే విధానం చిన్నప్పటి నుంచి ఉంటుంది కాబట్టి వాళ్ళు నే అన వెళ్ళలేదంటే దాని అర్థం ఉంది వేరే వాళ్ళు. కానీ క్రైస్తవులు కూడా అది నమ్ముతారండి. నిజంగా దేవుడి మీద విశ్వాసం ఉంచకుండా ఇలాంటి వాటి మీద ఎలా విశ్వాసం ఉంచుతారు అని నేను నా యొక్క భావన అండి. నా భావన అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఇదేం తప్పుగా కాదు. మనం దేవుడి మీద విశ్వాసం ఉంచాలి కానీ మనం వేరే మూఢనమ్మకాల మీద విశ్వాసం ఉంచకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. మంగళవారం పూట చాలామంది మన క్రైస్తవుల్లోనే వెళ్ళరు. ఎందుకు వెళ్ళరు? మీరు దేవుడి మీద మా విశ్వాసం ఉంచుతున్నారా లేకపోతే మనుషుల మీద విశ్వాసం ఉంచుతున్నారా అని నేను నా అంతరాత్మతో నేను మాట్లాడుతూ మీతో కూడా నా అంతరాత్మలో ఎలా ఆలోచిస్తున్నాను అన్నది చెప్తున్నాను అంతే మీకు. నేనైతే కంపల్సరీ నేను అవి నమ్మను. దేవుడి మీద ఏం చేసినా దేవుడి చిత్తం అన్నట్టుగా ఉంటాను. ఇంకా అలాగా మేము మంగళవారమే వెళ్ళాము. ఆ రోజు మంగళవారం కూడా గుర్తులేదు. వచ్చేటప్పుడు అన్నారు అంకుల్ గారు, మంగళవారము ఇవాళ, రేపు బుధవారం నాకు చిన్న పని ఉంది అని. ఆ బిల్డింగేనండి, ఆ మధు వాళ్ళ అత్తగారిది అనమాట. అలా అయితే వాళ్ళు అక్కడే ఉన్నారు ప్రస్తుతానికి. ఇంకా అక్కడికి వెళ్ళి పలకరించి వద్దామని. అయితే ఇదిగోండి ఈ మెట్లు ఎక్కడమంటేనే నాకు పెద్ద టాస్క్ అన్నమాట. నేను ఎప్పుడు ఆ మెట్లకే భయపడతాను, ఇంక దేనికి భయపడను. కానీ ఇంక సరే ఇంకా అక్కడికి వెళ్ళి మధుని పలకరించిన వాళ్ళు చాలా దుఃఖంలో ఉన్నారు. ఇంకా ఎక్కువసేపు కూడా నాకు తీయబుద్ధి అవ్వలేదు. జస్ట్ వెళ్ళామని మీకు చెప్పడం కోసమే తీశాను, చిన్న క్లిప్ అంతే.
ఇంకా అక్కడ వాళ్ళతో మాట్లాడేసి వాళ్ళని కొంచెం ఓదార్చేసి కొంచెం ధైర్యం చెప్పేసి మళ్ళీ మేమైతే రిటర్న్ రావడం జరిగింది. మళ్ళీ రేపు బుధవారం మళ్ళీ కార్యక్రమం ఉంది, అక్కడికి మళ్ళీ వెళ్ళాలి. అదండి జరిగింది. అంటే నేను ఇదే చెప్తున్నాను, మనము దేవుడి మీద విశ్వాసం ఉంచిన వాళ్ళ కోసమే చెప్తున్నాను, వేరే వాళ్ళ కోసం నేను చెప్పట్లేదు. అలా ఉంచినప్పుడు మనం దేవుడి మీదే ఉండాలి తప్ప మన మైండ్ సెట్ అంతా వేరే వాటి మీద దృష్టి ఉండకూడదని నేను చెప్తున్నాను. అలా ఉన్నప్పుడే మన మనసుని దేవుడు అంగీకరిస్తాడు. ఇంక మేము బయలుదేరి వచ్చేసరికి పదిన్నర అయింది. రేపుడు కోసం దివ్య దివ్య తోటకూర వస్తుందండి మేము ఇంటికి వచ్చేసరికి. రేపు పప్పు తోటకూర అంటే ఈరోజండి పప్పు తోటకూర మన ఇంట్లో కూర. ఇదండి మన ఇంట్లో జరిగిన విషయాలు. ఉంటానండి, బాయ్.